పోతన భాగవతము కూర్మావతారము. నెలవు వెడలి వచ్చి నిస్తేజులైనట్టి వేల్పుగముల జూచి వేల్పు పెద్ద పరమ పురుషుదలసి ప్రణతుడై సంఫుల్ల పద్మవదనుడగుచు పలికి తెలియా. తమ ఇల్లు వాకిలి విడిచిపెట్టి కాంతి విహీనులు అయి తన వద్దకు వచ్చిన దేవతలను బ్రహ్మదేవుడు చూశాడు. పరమాత్మకు నమస్కరించి ధ్యానం చేశాడు. తరువాత వికసించిన ముఖ కమలంతో ఇలా అన్నాడు అని ఈ పద్య భావము. ఏనును మీరును గాలము మానవ తిరియగ్లతాద్రుమ స్వేదజముల్ మానుగ నెవ్వని కళలము వానికి మ్రొక్కెదముగాక వగవగనేలా. నాకు మీకు కాలానికి మానవులకు పశువులకు పక్షులకు చెట్లకు తీగలకు చెమటతో పుట్టే అల్పజీవులకు మూలపురుషుడు భగవంతుడు. అతనిని మనము శరణు వేడుదాము, మీరు దుఃఖపడకండి అని ఈ పద్య భావము. వజ్జుండు రక్షణీయుడు సాధ్యుడు మాధ్యుడు అని లేక తద్గత్రానా వజ్యాదులొనర్చున తండాద్యంత విధానమునకు నరుహుడు మనకున్. భగవంతుడికి చంపదగినవాడు, కాపాడదగినవాడు, కష్టపెట్టదగినవాడు, గౌరవించదగినవాడు అనే తారతమ్య భేదం లేదు. సృష్టిని రక్షించడానికి, నాశనం చేయడానికి అతడే కర్త. అటువంటి భగవంతుడే మన మనోవ్యధలు పోగొట్టేవాడు, మనకు ఎల్లప్పుడూ ఆధారమైనవాడు అని ఈ పద్య భావము. వరదుని బరము జగద్గురు కరుణాపరతంత్రు మనము కనుగొన దుఃఖజ్వరములు చెడునని సురలకు సరసిజని చెప్పి యజితు సదనంబునకున్. వరాలు ఇచ్చేవాడు పరమాత్ముడు, సకల లోకాలకు తండ్రి దయామయుడు అయిన ఆ స్వామిని దర్శనం చేసుకుంటే మన దుఃఖాలు బాధలు అన్నీ దూరం అవుతాయి అని చెప్పి బ్రహ్మదేవుడు వేగంగా అజితుడు అయిన ఆ భగవానుని స్థానానికి వెళ్ళాడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.